ఒక పత్రికా విలేకరి ఒక ఫోన్లో మాట్లాడుతూ ఎలా ఉంటుంది గెలుపోవటం అని మాట అడగడం జరిగింది. నేను చెప్పిన జీవన్ రెడ్డి గారి అభ్యర్థిత్వం ఎప్పుడైతే నిర్ణయం అయిందో ఆ రోజే కాంగ్రెస్ పార్టీ సీటు గెలుచుకుందనే మాట చెప్పినాను. దానికి కారణం ఏంటంటే వ్యక్తిపరంగా చూసినప్పుడు జీవన్ రెడ్డి గారికి రేపు జరగబోయే ఎన్నికలు అసలు పోటీ లేదు. పర్సనాలిటీ వైజ్ చూసినప్పుడు, ఆయన వ్యక్తిత్వంతో చూసినప్పుడు జీవన్ రెడ్డి గారికి పోటీనిచ్చే స్థాయిలో నా గోవర్ధన్ లేడు, నా అరవింద్ లేడు. ఏదైనా కొంత కాస్త ఉంటే ఇందాక మా మిత్రులు చెప్పినట్టుగా దేవుళ్ళ పేరిట, గుళ్ళ పేరిట, శ్రీరాముని పేరిట, శివుడి పేరిట, హనుమంతుడి పేరిట దిగజారి ఓట్లు అడుగుతున్న బీజేపీ పార్టీ పరంగా ఒక 20-20% పోటీచ్చే అవకాశం ఉంది తప్ప వ్యక్తులుగా చూసినప్పుడు జీవన్ రెడ్డి గారు విజయం ఆల్రెడీ అయిపోయినట్టే లెక్క. పార్లమెంట్ మనము 26 జనవరి 1950లో రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని 52 మే 13న తొలి పార్లమెంట్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. పార్లమెంట్ అంటే ఈ దేశానికి అత్యున్నత దేవాలయం. ఈ దేశాన్ని దశ దిశ చూపే పాలసీలు చేసినట్టు ఆలయం అది. ఆ ఆలయంలోకి ఎవరు ప్రవేశించాలి? ప్రవేశించడానికి కనీస అర్హత ఉండాలా? అది చూడాల్సిన అవసరం ఉంది ప్రజలకి. నిజామాబాద్ చరిత్రలో 3 పర్యాయాలు స్వాతంత్ర సమరయోధుడు హరిశ్చంద్ర హెడ గారు మన వాస్తవుడు కాదు, మన రాష్ట్రానికి చెందిన వ్యక్తి కూడా కాదు. ఇక్కడ అలహాబాద్ నుంచి వచ్చి ఆయన స్వాతంత్రంలో భార్యాభర్తలు ఇద్దరు పనిచేశారు కాబట్టి నిజామాబాద్ జిల్లా ప్రజలు 3 పర్యాలు వారిని పార్లమెంట్కి పంపడం జరిగింది. ఆ తర్వాత మేధావి అయినటువంటి పండిట్ నారాయణ రెడ్డి గారు, పండిట్ అంటేనే మేధావి, అలాంటి మేధావి మళ్ళీ పార్లమెంట్కి పోయినాడు. ఆ తర్వాత బాలాగౌడ్ గారు సర్పంచ్గా చేసినాడు, సమితి అధ్యక్షుడు చేసినాడు, మంత్రిగా చేసినాడు, జిల్లా పరిషత్ చైర్మన్ చేసినాడు. అలాంటి వ్యక్తి మళ్ళీ పార్లమెంట్కి పోయినాడు. తర్వాత సంఘ సేవలో నిమగ్నం గంగారెడ్డి గారు పార్లమెంట్కి పోయినారు. మన దురదృష్టం ఏంటంటే ఈ 2-3 పర్యాయాల్లో టిఆర్ఎస్ ప్రపంచంలో కవిత గారిని పార్లమెంట్ పంపిస్తే ఏం నిర్వాహకం చేసిందో మూడు చూశారు. ఒక మహిళ ఉండి లిక్కర్ వ్యాపారం చేసి, సారా వ్యాపారం చేసి జిల్లా ఆవిడ అప్రతిష్ట పాలు కావడమే కాకుండా జిల్లా యావత్తుకి చెడ్డ పేరు తీసిన సందర్భం. ఆవిడ మీద కోపంతో ఆనాడున్న పరిస్థితుల్లో మన ఓట్ బ్యాంక్ కొంత కన్వర్ట్ అవ్వడం వల్ల అరవింద్ గెలిపిస్తే అరవింద్ ఏం నిర్వాహకం చేశారో చూశారు. పార్లమెంట్ క్లబ్ లో బాడీ బిల్డింగ్ చేసుకోవడం తప్ప ఏ రోజు కూడా జిల్లా సమస్య గురించి పట్టించుకున్న పాపాన పోలే. హ్యాండ్సమ్ ఉంటాడు, మంచి బాడీ బిల్డింగ్ చేసుకున్నాడు. ఆడేవో సారా వ్యాపారం చేసుకుంటే ఈడ బాడీ బిల్డింగ్ చేసుకోవడానికి సమయం సరిపోయింది. అబద్ధ వాగ్దానాలు చేశాడు, పసుపోడు అన్నాడు, నానా మాటలు చెప్పి ఏ రోజు కూడా పట్టించుకోలే. ఇవాళ మళ్ళీ దేవుళ్ళ పేర్లో ఓట్లు అడుగుతా ఉన్నారు. ఇవాళ మనం ఆలోచించుకోవాలి. నిజామాబాద్ పార్లమెంట్ చరిత్రలో ఇంతవరకు గెలిచిన పార్లమెంట్ మెంబర్లు ఎవరు కూడా మంత్రులు కాలే. ఆ అదృష్టం వల్ల జీవన్ రెడ్డి గారితో కాబోతా ఉంది మనకు. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, నిన్న రేవంత్ రెడ్డి గారు, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, షబ్బీర్ అలీ గారు, భూపతి రెడ్డి మా అందరితో అనడమే కాకుండా కేంద్రంలో వేస్తున్నటువంటి ఒక నాయకుడు రేపు ధర్నా కార్యక్రమాలు చేయాల్సిందిగా మాట్లాడుతూ how about Jeevan Reddy అని మాట్లాడడం జరిగింది. రాహుల్ గాంధీ తర్వాత అత్యున్నత స్థానంలో నాయకుడు అరే ఉన్కు జితాओ కేంద్ర మే మంత్రి బనేగా అనేటి ఒక మాట చెప్పినాడంటే ఆయన గెలిపే తర్వాయి ప్రమాణ స్వీకారం చేసిన అవకాశం ఉంది. మరి అలాంటి అవకాశాన్ని చేసుకునేటువంటి అవసరము, ఆవశ్యకత మనకు ఉన్నప్పటికీ కూడా ఆ అవకాశం సద్వినియోగం చేసుకునే బాధ్యత కూడా మనదే. ఆ ఓటు హక్కు కూడా మన చేతుల్లో ఉంది. మిత్రుడు అనిల్ చెప్పినట్టు విలక్షణమైన తీర్పిచ్చే అలవాటు ఉంది నిజామాబాద్ జిల్లా ప్రజలకి. తెలంగాణలో నిజామాబాద్ జిల్లాలంటే ఇవాళ పక్క జిల్లాలన్నీ డెవలప్ అయినాయి, కానీ ఆనాడు నిజామాబాద్ జిల్లా అంటేనే ధనాగారము, మేధావులకు సొత్తున్నటువంటి స్థానం ఇది. రాజకీయ పరంగా మేధావులున్నటువంటి ప్రదేశం ఇది. అందుకే ఇక్కడ రాజకీయ నాయకులే కాదు, ఓటర్లు కూడా మేధావులే. జీవన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే మన జిల్లా సస్యశ్యామలం అవుతుంది. 90%కి మించి ఇక్కడ రైతులు ఉన్నారు. అలాంటి రైతు ఇవాళ పార్లమెంట్కి పోటీ చేస్తా ఉన్నాడు. జీవన్ రెడ్డి గారితో మొదటి పరిచయం 1982లో అనుకుంటారు. వారు సమితి ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఫియట్ కారు నడుపుకుంటూ నాందేడ్ నుంచి జగిత్యాల పోతూ ఇప్పుడు బాలరెడ్డి గారు వెనక డీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో కలిసే వారిని. యంగ్ మ్యాన్ అప్పుడు మొదటగా సమితి ప్రెసిడెంట్గా గెలిచి మొదటిసారి నిజామాబాద్ కలిసావు. ఆనాటి నుంచి ఈనాటి వరకు నిబద్ధత తప్పకుండా 40-45 ఏళ్ళు రాజకీయాల్లో ఏ చెడ్డ పేరు లేకుండా ఉండడం అనేది ఇలా సాధ్యమయ్యే పనే కాదు. ఇలా మాలాంటి కొద్ది దొరుకుతుంటే వెనక నుంచి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఆ విమర్శలకు తావు లేకుండా 40-45 ఏళ్ళ రాజకీయ జీవితంలో ఇంత దూరం వచ్చినారంటే ఇది స్వాతిముత్యం లాంటిది. ఆ స్వాతిముత్యాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్న మాట కూడా మనవి చేస్తా ఉన్నాను. స్వతహాగా పెద్ద రైతు, నేను పోయాను వారి తోటకి. స్వతహాగా వ్యవసాయం చేస్తారు. బర్రెలున్నాయి, గొర్రెలున్నాయి, కోళ్ళు అన్ని నిజమైనటువంటి రైతు చేసే కార్యక్రమం కూడా చేస్తారు. రైతు అనుకుంటే అది కాదు, మరొక సైడు మేధావి కూడా, ప్రముఖ న్యాయవాది, ప్రముఖ న్యాయవాదిగా ఉంటూ వ్యవసాయం మీద మక్కువతో నిజమైన వ్యవసాయం చేయడమే కాకుండా నాకున్న అనుభవం ఎప్పుడు ఫోన్ చేసినా జీవనన్న రేపు కాళేశ్వరం మీటింగ్ హైదరాబాద్లో రావాలి, లేదు తమ్మి నేను జగిత్యాలలో ఉన్నా రావడం కుదరదు, నేను సంవత్సరంలో ఒక 25 మీటింగ్లు పెడితే నేను అనుకుంటే రెండో మీటింగ్ వస్తాను, ఏదున్నా మీరు నిర్ణయం తీసుకోండి, నేను దానికి ఏకీభవిస్తాను, నేను జగిత్యాలలో ఉన్నాను. ప్రజల మధ్యన సంవత్సరంలో 95% దినాలు ప్రజల మధ్యన ఉండేటువంటి నాయకుడు జీవన్ రెడ్డి గారు. నేను స్వతహాగా చెప్తాను, నా అనుభవంతో చెప్తా ఉన్నాను. ఇవాళ మనకున్న సభ్యులు అసలు అసెంబ్లీ సమావేశాలకే రానటువంటి పరిస్థితి, సొంత వ్యాపారాలు జలసాలకు అలవాటటువంటి రాజకీయ నాయకులు ఈ తరుణంలో 95% దినాలు ప్రజల్లో ఉండి ప్రొద్దున నుంచి సాయంత్రం, లక్ష్మణ్ చెప్పినట్టుగా మార్నింగ్ నుంచి సాయంత్రం 11:30 వరకు ఫోన్ ఎవరు చేసినా ఎత్తుతాడు, ఏ ఫోన్ వచ్చినా ఎత్తుతాడు, ప్రతి దానికి జవాబు చెప్తాడు. ఈ వయసులో అంత ఓపిక, మీకు శిరస్సు వంచి నిజం కూడా మీలాంటి నాయకుడు మాకు ఇవాళ పార్లమెంటు అభ్యర్థిగా రావడం అనేది మా అదృష్టం. మేము ఈ నమ్మకాన్ని ఏఐసి ఇచ్చినటువంటి కానుకని జాడ విడుచుకోకుండా గెలిపించి ఢిల్లీకి పంపిస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ మీకు హామీ ఇస్తూ, రాజకీయ లక్షణాలు, నాయకత్వం లక్షణాలు ఉన్న వ్యక్తులే పార్లమెంట్కి పోవాలి. బుట్టా చోర్లు పార్లమెంట్కి వెళ్తే ఏమవుతుందో చూసాం మనం. తెలంగాణ ఇలా పార్లమెంట్కి వెళ్తే పరిస్థితి ఏంటో చూసాం. ఇలా టీఆర్ఎస్ నాయకుడు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. భూపతి రెడ్డి లాగానే అంత దిగజారి ఆయనకున్న కోపంతో మాట్లాడగా నేను మాట్లాడిన, కానీ ఇవాళ టీఆర్ఎస్ అసలు పోటీలో లేదు, వ్యక్తిపరంగా లేదు, పార్టీ పరంగా లేదు. మరి ఎందుకు చేస్తుంటే నాకు కూడా అర్థం అవ్వట్లేదు. టీఆర్ఎస్ పార్టీ అనేది ఈ రాష్ట్రంలో ఉండనే ఉండదు. నేను ఎందుకు చెప్తాను మాట అంటే, any regional party without power sustaining అనేది చాలా కష్టము. సస్టైన్ కావాలంటే నిబద్ధత కలిగినటువంటి నాయకులు కరుణానిధికి సాధ్యమైంది.
కానీ ఇంకెక్కడ కూడా రీజనల్ పార్టీస్ అంత ఈజీగా సస్టైన్ కావు. నేను ఒక పత్రికా సమావేశంలో చెప్పిన, నేను అనుకోవడం ఒక 2 నెలలు 3 నెలలు ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత టీఆర్ఎస్ పార్టీ అంటే ఇద్దరే నాయకులు మిగులుతారు, తండ్రి కొడుకులు, కేసీఆర్ కేటీఆర్ తప్ప ఎవ్వరు మిగలరు. ఇందాక నాకు ఫోన్లో ఎవరు చెప్తా ఉన్నారు, హరీష్ రావు గారు బీజేపీతో టచ్లో ఉన్నారు, ఎనీ మూమెంట్ జంప్ అవుతాడని. కవిత కూడా ఉండదు, ఇద్దరే తండ్రి కొడుకులే మిగులుతారు ఆ పార్టీలో. ఆ పార్టీని ఇంకేదైనా పార్టీతో మెర్జ్ చేయడం తప్ప ఇంకే అవకాశం ఉండదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మిత్రుడు భూపతి రెడ్డి గారు చెప్పినట్టుగా వారు 10,000 చెక్కులు కళ్యాణ లక్ష్మి పంచినారంటే ఎవరు పెట్టిన బాకీలమ్మా అవి? మొత్తం బకాయిలు పెట్టిపోయింది కేసీఆర్. మట్టి చిప్ప మన చేతికి ఇచ్చిపోయింది. వాళ్ళ సిఎంఆర్వై చెక్కులు 35,000 చెక్కులు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటి ముగ్గురే వంచేసిండు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసిన ఇష్టం వచ్చిన వంచేసిండు. వెనక ఖజానా చూసుకోలే, ముందట రాబడి చూసుకోలే. ఒక్క రూరల్ నియోజకవర్గంలో 10,000 పంచినారంటే మేము అర్బన్లో కూడా చాలా పంచినాం. ఇలా రేవంత్ రెడ్డి గారి కష్టాలు ఇన్ని కావు. ప్రజలకు అవసరమున్న వాగ్దానాలు 6 గ్యారెంటీలు ఇచ్చున్నారు. ఆనాడు తుక్కుగూడ సమావేశంలో సోనియా గాంధీ గారి ద్వారా ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు నమ్మినారు. అన్నిటికీ మించి రేవంత్ రెడ్డి అయితేనే మొగాడు కొట్టగలుగుతాడని ఒక నమ్మకం, విశ్వాసం ప్రజల్లో వచ్చింది ఆనాడు. అందుకే వాళ్ళ అధికారంలో రాగలిగినాం. రేవంత్ రెడ్డిలో ఉన్న పౌరుషాన్ని చూశారు జనం. ఎస్, రేవంత్ రెడ్డి గారినే కొట్టగలడు కేసీఆర్ని, ఈ దుర్మార్గుని దించాలి అంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అడుగుజాడలు నడుస్తున్న రేవంత్ రెడ్డి గారితో సాధ్యమని నమ్మినారు కాబట్టే ఇవాళ మన ప్రజలు అధికారం ఇచ్చినారు. అందుకే రేవంత్ రెడ్డి గారు మాకు పదే పదే చెప్తా ఉన్నారు, ఇచ్చిన వాగ్దానంలో ఏది కూడా జారవిడ్చడానికి లేదు. ప్రజలు మన మీద నమ్మకం, విశ్వాసంతో గెలిపించినారు. మనకెంత కష్టమైనా ఎంత నష్టమైనా ఓర్చుకుందాం, కానీ ప్రజలు మనం నమ్మి మనకు ఓటేసి ఏదైతే వాగ్దానాలు మాకు అమలవుతాయని ఆశపడ్డారో దేన్ని కూడా జారవిడ్చలేని మాటతో ముందుకెళ్తా ఉన్నాం. 6 గ్యారంటీలు చాలా వరకు ఇచ్చున్నాం, ఇంకా ఇవ్వడం రెడీ ఉన్నాం. ఇలా టీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ అబద్ధ ప్రచారం చేసి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ సాధ్యమయ్యే పని లేదు. అందుకే ప్రజలకు మనం ఇచ్చే వాగ్దానాలు ఆ పూరిస్తున్న విధానం ప్రజలకు చేరుతా ఉంది. ఉచిత బస్సు కానీ, 10 లక్షల బీమా కానీ, ఉద్యోగ అవకాశాలు. 10 ఏళ్ళు 10 ఏళ్ళు ఉద్యోగాలు ఇవ్వకుండా నానా ఇబ్బందులు పెట్టి ఎన్నో సూసైడ్లకి, ఆత్మహత్యలకి కారకులైనటువంటి కేసీఆర్, కేటీఆర్కి ఇలా రోడ్ల రూపంలో బుద్ధి చెప్పినారు. వచ్చిన 60 రోజుల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చినామంటే అది ఎంతటి ఘనత ఒకసారి అర్థం చేసుకోవాలి. 46 జీవో 46లో నేను, శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు పోయినాం. ఇది కొంత ఇబ్బంది అవుతుంది, ఇది కొంత ఆలోచిద్దామని. లేదన్నా, మనం వాగ్దానం చేసిన ఇచ్చి తీరాల్సిందే, రేపు ఉద్యోగాలు పత్రాలు ఇవ్వాల్సిందే, తర్వాత ఏదైనా ఉంటే చూసుకుందన్నమాట. అంటే ఎంత త్వరగా అయితే అంత మనం 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీరాలని ఒక తపనతో ముందుకెళ్తా ఉన్నాం. 2 లక్షల ఉద్యోగాలు అంటే ఎంత బరువో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవాలి. తెలంగాణ కోరుకుందే ఉద్యోగాల కోసం, నిధులు, నియామకాలు, నీళ్ల కోసం. నీళ్ళు ఏ రకంగా అయిందో చెప్పినారు భూపతి రెడ్డి గారు. చెప్పినట్టుగా 2 పిల్లర్లు ఊరినాయంటే, అరే ఇల్లు కడితే ఒక పిల్లర్ కూలితే ఇంకుంటుందా ఇల్లు? 16, 24 పిల్లర్లు వేసి కడితే ఒక పిల్లర్ కూలితే ఇల్లు ఉంటుందా? సిగ్గు శరం లేకుండా ఒక పిల్లర్ కుంగింది కదా అని, 2 పిల్లర్లే కుంగినాయి కదా అని ఇంకా మాటలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పనికిరాని ప్రాజెక్టు. సుదర్శన్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రిగా చేసినారు, ఎన్నో మార్లు మాకు చెప్పినారు, అసలు కరీంనగర్ వరకే దీని వయబిలిటీ, ఆ తర్వాత కాదు అని. కాని ప్రాజెక్టుకి డబ్బులు పెట్టి పైపుల మీద పైపు, సుట్ల మీద సుట్లు తిప్పి కమిషన్లు దండుకున్నారు. 30 నుంచి 40 వేల కోట్లు కేవలం కాళేశ్వరం ప్రాజెక్టులో తిన్నారు కాబట్టే ఇవాళ ప్రజలు మీకు ఆ గతి పెట్టింది. ఇంకా కేసీఆర్ మీద కోపం తగ్గలే. నిన్న వరంగల్ నుంచి ఒక మిత్రుడు ఫోన్ చేసి, నాకు కూడా అన్ని ఫోన్లు ఎత్తే అలవాటు ఉంది, ఫోన్ చేసి అడుగుతా ఉన్నాడు, అయ్యా కొడుకుల్ని ఎప్పుడు జైల్లో పెడతారు సార్ అని అడుగుతా ఉన్నారు. కసి తగ్గలే ప్రజల్లో కేసీఆర్ మీద. చూస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు ఇంకా ఎందుకు ఆలోచిస్తా ఉన్నారు, ఎప్పుడు కేటీఆర్ని కేసీఆర్ జైల్లో పెడతాడు, ఎప్పుడు మాకు ఆనందం వస్తుందని ఆశతో చూస్తా ఉన్నారు. నిజాం కూడా ఆ రోజులు వస్తాయి. వాళ్ళు చేసిన పాపం ఇంత అంతా కాదు. ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద కానీ, భూముల మీద కానీ, ఇలా నిజాం ప్రభు భవిష్యత్ అవసరాల కోసం ఉంచినటువంటి 3 లక్షల ఎకరాల్ని అప్పనంగా మింగేశారు కేసీఆర్. కేసీఆర్ కుటుంబ సభ్యులు, దావేదారులు అందరికీ అప్పనంగా పనిచేసుకున్నారు. భూముల పేరిట, నీళ్ల పేరిట, నియామకాల పేరిట జరిగిన దోపిడీ ఇంత అంతా కాదు. ప్రజలు చూస్తూ కూర్చోరు, దోపిడీ గురవుతుంటే ఎవరు కూడా క్షమించరు. అందుకే కేసీఆర్ ఇంటికి పంపినారు. సంవత్సరం క్రితం ఇక్కడ రేవంత్ రెడ్డి గారి క్యాంప్ ఉండింది, ఫిబ్రవరి వేణు మార్చిలో. ఆనాడు ఇక్కడ నుంచి మేము కంటేశ్వర గుడికి పోతా ఉన్నాం కారులో. రేవంత్ రెడ్డి గారు అన్నారు, ప్రజలంతా అనుకుంటా ఉన్నారు ఏ కేసీఆర్ ఎడగొడతాం ఇక్కడ వస్తుందని. కానీ ఇవాళ మనం గుడికి పోతున్నాం చెప్తా ఉన్నా అన్న, మనం అధికారంలోకి వస్తున్నాం అన్నమాట ఆ రోజు చెప్పడం జరిగింది. వేణు కూడా ఉన్నాడు కారులో. అంటే ఆ నమ్మకం, ఆ విశ్వాసం ఆయనలో ఉంది కాబట్టి ఆనాడు మనం కొట్టి ఇలా అధికారం రాగలిగినాం. కేసీఆర్ వద్దనుకున్న ప్రజలు మనం తీసుకొచ్చిన ఇలా కేంద్రంలో కూడా అదే పరిస్థితి, మోడీని వద్దనుకుంటా ఉన్నారు. బయటకి భ్రమ పలుకుతున్నారు మోడీ మోడీ అని చెప్పి, కానీ మోడీని వద్దనుకుంటున్నటువంటి రోజులు రోజు రోజు పెరుగుతా ఉంది. మోడీ రేపు గద్దె దిగడం ఖాయం. ఇండియా కూటమి దేశంలో అధికారంలోకి రావడం ఖాయం. అత్యధిక సీట్లు గెలుచుకునే స్థితిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వడం ఖాయం. కేంద్రంలో అవకాశం వస్తే వ్యవసాయక శాఖ మంత్రిగా కావడం జీవన్ రెడ్డి గారికి సాధ్యమనే మాట చెబుతూ మళ్ళీ మీ అందరూ కూడా మనవి చేస్తా ఉన్నాను. మిత్రులు భూపతి రెడ్డి గారు చెప్పినట్టు ఒక్కొక్కరు 1000 ఓట్లు వేసే సమర్థ్యం ఉన్నటువంటి నాయకులు మీరు ఆ బలాన్ని ఉపయోగించండి దయచేసి. మాయ మాటలు, మతం పేరిట, ప్రాంతం పేరిట రెచ్చగొట్టే మాటలకు బుద్ధి చెప్పండి. జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఆయన కోసం కాదు, ఆయన అన్ని పదవులు అనుభవించడం మన కోసం, మన జిల్లా అభివృద్ధి కోసం, రేపు జరగబోయే వచ్చే జనరేషన్ కోసం, అభివృద్ధి కోసం గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నమాట మళ్ళీ ఒకసారి మనవి చేస్తూ మీ తరఫున, నాయకులందరి తరఫున జీవన్ రెడ్డి గారికి మాట ఇస్తా ఉన్నాను. మంచి మెజారిటీతో మీరు పార్లమెంటుకు పోతారు అనేటువంటి ఒక విశ్వాసం మాకుంది. ఆ విశ్వాసాన్ని మేము డెఫినెట్గా ఇచ్చి తీరుతామనే మాట చెప్తూ కార్యకర్తలందరూ కూడా దృఢంగా ముందుకెళ్ళినప్పుడు మనకి ఏది అసాధ్యం కాదు, డెఫినెట్గా మనం గెలిచి తీరుతామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ వచ్చే రోజుల్లో అన్నిటికి కూడా అండగా మేము ఉంటామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.